హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ATHMEEYA GODAVARI. ఏంటి ఆత్మీయ గోదావరి ఎక్కడికి వచ్చిందని చూస్తున్నారా? మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం అనే గ్రామంలో ఉన్నామండి. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఇలా చేనేత కార్మికులు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ప్రతి ఇంటికి కూడా ఇలాంటి మగ్గాలు అనేవి ఉంటాయి. మగ్గాల మీద వీళ్ళు చీ- చీరలు నేస్తూ ఉంటారు. ఆ, ఈ గ్రామంలో మగ్గం పైన చీరలు నేయటమే కాదండి, మన భారతదేశం గర్వించదగ్గ జాతీయ జెండాను, అతిపెద్ద జాతీయ జెండాను ఏ విధమైన కుట్మి లేకుండా మగ్గం మీద తయారు చేసిన ఘనత ఈ గ్రామానికే సొంతం. ఈ గ్రామానికి, ఈ గ్రామంలో ఉన్న ఈ ఇంటికి సొంతం. ఈ ఇంట్లో ఉన్న రుద్రాక్షల సత్యనారాయణ గారు తయారు చేశారు. ప్రపంచ ఖ్యాతి చెందింది ఆ జాతీయ జెండా. అలాంటిది ఆయన మగ్గం మీద చీరలు నేయటమే కాదు, ఎక్కడెక్కడి నుంచో తయారైన మంచి మంచి చీరలను కూడా తీసుకొచ్చి ఆయన అమ్మటం జరుగుతుంది. వాటిని అన్నిటిని కూడా మన ఆడవాళ్ళ కోసం ఈ వీడియోలో చూడండి. అతిపెద్ద జాతీయ జెండా తయారు చేయడంలో సత్యనారాయణ గారి పాత్ర ఎంత ఉందో అంతకు మించి ఆయన సతీమణి అమరావతి గారిది ఉంది. ఆవిడ జాతీయ జెండాని ఆవిడ కూడా నేశారు. అలాగే మంచి మంచి చీరలు కూడా నేస్తారు. ఆవిడని అడిగి వాటి విశేషాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు అతిపెద్ద జాతీయ జెండా నేశారు కదా, ఆ దాని గురించి, అలాగే మీరు ఇక్కడ ఏమేమి చీరలు నేస్తారు, ఏ టైప్ చీరలు నేస్తారు, వాటి గురించి కూడా తెలియజేస్తారు.
అవును. మెయిన్ కాటన్ అండి, నేత చీరలు నేస్తాము. మళ్ళీ ఉప్పాడ పట్టు ఒకటి అండి, మళ్ళీ టిష్యూ పట్టు ఒకటి నేస్తామండి. ఇక్కడైతే మెయిన్
ఎన్ని రోజులు పడుతుందండి ఒక్క చీర నేయడానికి?
చీర నేయడానికి అయితే కాటన్ చీర అయితే ప్లెయిన్ నేయడానికి రెండు రోజులు పడుతుందండి. ఆపకుండా నేస్తే రెండు రోజులు పడుతుందండి ప్లెయిన్ కాటన్ అయితే.
కాటన్ చీర.
అదే బుట్టీస్ అయ్యి దీంట్లో కాటన్లో బుట్టి చీరలు నేయాలంటే రెండు రోజులు నుంచి మూడు రోజులు పడుతుందండి. ఆ వర్క్ని బట్టి, థ్రెడ్ వర్క్ని తీయడం బట్టి అండి అలా పడుతుంది. అదే ఉప్పాడ పట్టులో అయితే అవి కూడా రెండు రోజులు, ప్లెయిన్ చీర అయితే రెండు రోజులండి. అదే బుట్ట అయితే మూడు రోజులు నాలుగు రోజులు పడుతుందండి సరే. నేత చీరలు అయితే మెయిన్ అండి ఇక్కడ. నేత చీరలు ఏంటండి
అవి ఈ నేత చీరలు కూడా అంతేనండి, రెండు మూడు రోజులు.
రెండు మూడు రోజులు ఆపకుండా నేస్తే రెండు రోజులు పడుతుందండి శారీకి వచ్చి ప్లెయిన్ అండి.
మరి పట్టుకి జరీ అంతా హెవీ కాస్ట్ ఉంటది కదండి, తెచ్చుకొని బయట నుంచి తెచ్చుకుంటారా?
అవునండి, బయట నుంచి తీసుకునే వస్తామండి. కాకపోతే మెటీరియల్ అయితే మేమే తెచ్చుకుంటామండి. ఉప్పాడని అంటాం కానీ మెటీరియల్ అయితే తీసుకొస్తామండి, ఇక్కడే తయారవుతుందండి. ఇక్కడే ఇక్కడే చేస్తామండి.
ఇక్కడ తయారయ్యి అక్కడికి వెళ్తాం.
అక్కడ వెళ్తాయండి కొన్ని, లేకపోతే ఇక్కడ మేము ఇక్కడ ఇంటి దగ్గర సేల్స్ చేస్తామండి కొన్ని. మెటీరియల్ మాత్రమే తెస్ తీసుకొస్తాం. కాటన్ కూడా అంతే, మంగళగిరి కాటన్ తయారవుతుంది ఇక్కడ మా దగ్గర. అది కూడా అంతేనండి. నూలు నూలు మాత్రం మేము తీసుకుంటామండి బయట నుంచి. మంగళగిరి పేరు అంతే అండి, అక్కడి నుంచి ఏం తీసుకురామండి శారీస్, ఇక్కడే తయారు చేస్తామండి. ఇది మంగళగిరి శారీ అండి ఇది.
ఇదండి.
అవునండి, మంగళగిరి ఫ్యాన్సీ అండి ఇది. కాటన్ అయితే వేరే అండి, ఇదేమో ఫ్యాన్సీ కాటన్ అంటారండి ఇది. అంటే దారం పొట్టులా ఉంటుందండి, కానీ పట్టు కాదండి ఇదండి.
అది సూది టైప్ ఉంది కదండి ఇది.
అవునండి, కండి అండి ఇది.
ఇది ఫ్యాన్సీ పట్టు అండి, మంగళగిరి ఫ్యాన్సీ పట్టు అంటారండి.
ఓకే అండి.
ఇలా ఆపకుండా నేస్తే రెండు రోజులు పడుతుందండి చీర నేయడానికి.
రెండు రోజులు చేతులు అవి కూడా నొప్పులు వచ్చేస్తాయి కదండి.
రెండు రోజులు <laughs> వస్తాయండి.
ఇన్ని దారాల మధ్యలో అసలు ఇలా చేయటం గ్రేట్ అండి. అసలు అట్లే ఈ దారాలన్నీ.
<laughs> ఇది ఒక ఒక పొడిగేసామనుకోండి, ఈ కలర్ ఉందనుకోండి, ఏడు చీరలు వస్తాయండి చీర జాకెట్లు.
ఆ! ఆహా! ఏడు.
ఇది అయ్యి ఏడు చీరలు అయ్యాక మళ్ళీ వేరే కలర్ రావాలంటే ఈ చీరలను వేసేసాక ఏడు వేరే కలర్ ఇక్కడ ఇక్కడ వరకు కట్ చేసుకునండి. ఇక్కడ ఒక్కో దారం ఒక్కో దారం మళ్ళీ మనం అతుక్కోవాలండి.
హ్మ్. హ్మ్.
అతుక్కుని వేరే కలర్ వస్తుందండి ఏడు చీరలు అయ్యాక.
అమ్మా!
<laughs>
మామూలు కష్టం కాదండి ఇవి. చాలా కన్ఫ్యూజన్ గా ఉన్నాయి ఈ దారాలన్నీ చూస్తుంటే.
చాలా కష్టం అండి. కూలి మాత్రం పెద్దగా రాదండి. మనం సేల్స్ చేస్తే ఏదో ఒక రెండు వందలు అలా వస్తుంది, కానీ నేసినందుకు కూడా పెద్దగా ఇవ్వరండి.
ఆహా!
మేము ఒక పది మగ్గాల వరకు నేస్తామండి.
హుహు.
నేసిన వాళ్ళకి పెద్దగా రాదండి. నేత మన ఇప్పుడు రెండు రోజులు పడుతుంది అంటున్నానండి చీర, అది నేయడానికి మూడు వందలు వస్తుందండి.
హ్మ్.
రెండు రోజులు పడుతుందండి, ఇద్దరు వర్క్ చెయ్యాలండి ఇది.
రెండు రోజులు కష్టపడితే.
రెండు రోజులు ఇద్దరుండి
ఈరోజు మామూలు పనికి వెళ్ళినా కూడా రోజుకి ఆరు వందలు అలా తీసుకుంటున్నారు కదా.
ఒక ఆరు ఐదు వందలు వస్తుంది. అంటే మేము ఈ వర్క్ చేసే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇంక ఇదే నేస్తారండి, ఇంక ఇదే చేయగలరు. బయట పనికి వెళ్ళి సిమెంట్ పనులు, పెయింటింగ్ పనులు అవి చేస్తున్నారు కానండి మేము చేయలేమండి వర్క్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అవి అయితే ఇవి అయితే మేము కొద్దిగా చేయగలమండి.
హ్మ్.
ఈ వర్క్ చేసిన వాళ్ళు మళ్ళీ చేయలేమండి.
అవునండి.
కానీ ఏమీ రాదండి ఇది, అంతే వదులుకోలేరని.
పెద్దల నుంచి వచ్చిన వృత్తి కాబట్టి దీన్ని వదులుకోలేరు.
కానీ బయటికి వెళ్ళి కూడా ఎండలో ఇంకా అవన్నీ చేయలేమండి కొద్దిగా.
అవును.
ఇదంటే మాకు ఇంకా అలవాటు అయిపోయింది, ఇంకా వర్క్ చేయలేకండి ఇంకా.
అవును. ఇది కూడా చాలా ప్రాసెస్ కదండి.
అవునండి అవునండి.
కండీలు చుట్టాలి ఏదో అంటారు.
అదే కండీలు, ఇప్పుడు ఈ కండీలు చుట్టే కన్నా ఇప్పుడు ఇదేనండి.
ఆ!
ఈ కండీలు మళ్ళీ చుట్టండి ఇవి మేము చుడతామండి.
ఇలా మీరే చుట్టుకోవాలండి? హ్మ్.
ఇది దీంట్లో పెట్టుకునండి. ఇలాగ జరీ కదండి, కాటన్ అండి ఇది.
ఇదంతా జరి కాటన్ పట్టు అండి.
పట్టు అండి ఇది, కాటన్ పట్టు అండి. మేమైతే పట్టు వేస్తున్నాను, పొడుగైతే కాటన్ అండి ఇది.
ఆహాహా!
ఇది పొడుగు కాటను, ప్యాక్ ఏమో పట్టు వేసామన్నమాట అండి.
దీనిపైన.
ఇది దీనిపైన పట్టు అండి. ఇదైతే ఫ్యాన్సీ ఒకటి ఉన్నాయండి, వేరే ఫ్యాన్సీ ఉంటుంది, అది సిల్క్ ఉంటుంది మేడం.
హుహు.
ఇలాగే ఉంటుంది కానీ సిల్క్ పట్టు కాదండి.
హ్మ్.
మేము కాటన్ పట్టు వేస్తున్నాం అన్నమాట. మేము శారీస్ కూడా అమ్ముతామండి వీటి దగ్గర.
అదే అండి.
<laughs>
మాకు చాలా మంది చెప్పారు మీ దగ్గర చీరలు చాలా బాగుంటాయంట కదా.
అవునండి, ఎక్కువ నేత చీరలు అమ్ముతామండి, ఉప్పాడ పట్టు ఎక్కువ అండి.
ఆ! హ్మ్.
ప్రస్తుతానికి అయితే ఉప్పాడ పట్టు తక్కువగా ఉన్నాయి కానీ ఎక్కువ నేత చీరలు అండి.
హ్మ్. అదే ఊర్లో అడిగితే
కాటన్ కాటన్ ఎక్కువ అండి మేము మెయిన్ కాటన్ అండి ఇక్కడ.
హ్మ్. బాగుంటాయి అని చెప్పారు చీరలు. అవి మా ఆత్మీయ గోదావరి మహిళల కోసం చూపించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చామండి.
మనకి ఇలాగా కొద్దిగా నేసాక. <laughs> ఓకే, thanks అండి.
అసలు చూసారా ఒకసారి ఇవన్నీ ఎలా ఉన్నాయో దారాలన్నీ చిక్కు చిక్కులుగా. నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. ఈవిడ మాత్రం చక్కగా ఇంత అందమైన చీరను మాత్రం తయారు చేస్తున్నారు. ఇదంతా ఇలా సెట్ చేసుకోవాలంటే చాలా తలనొప్పి కదండి.
<chuckles> అవునండి. ఇంక మాకు అలవాటు కాబట్టి ఇంకా మాకు ఇంకా అలా అలవాటు అయిపోద్ది.
మళ్ళీ దీనికి ఎక్కడ డిజైన్ మార్చాలి అనేది మీకు ఎలా అర్థమవుతుందండి?
మేము అంట్లు అల్లు పట్టుకుంటామండి. బొండ బొండ చుట్టేటప్పుడే చీ చీర ఎంత వస్తుందని అంటు పెట్టేస్తామండి ఇది ఇలాగ. ఇది బ్లౌజ్ అండి.
ఆహాహాహా.
ఇప్పుడు మేము ఇప్పుడు వరకు నేసింది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చీర అయిపోయిందండి.
చీ చీర అయిపోయిందని తీస్తామండి. ఇది బ్లౌజ్ నేస్తున్నామండి. ఇక్కడ నుంచి మళ్ళీ శారీ మొదలు పెడతాం.
మరి బ్లౌజ్ కూడా సారీ లోపలే కలిసి వస్తుందిగా,
కలిసి వచ్చేస్తుంది. ఇక్కడ మేము దశ పెడతామండి. ఇక్కడ చిన్న అతకమండి.
మళ్ళీ అతుకుతారా?
ఇక్కడ చిన్న దశ పెడితే అండి ఇలాగా అక్కడ కట్ చేసేసుకుని మన బ్లౌజ్ లోపల వచ్చేస్తుంది.
ఆహా.
శారీ అయ్యాక వస్తుందండి.
ఉహుహు. ఇది వరకు పాత సినిమాల్లో గాంధీజీ గారు చుట్టేవాళ్ళు కదండి, ఉండుగా ఉండేది కదా.
<giggles> అవునండి. రాట్నం అండి.
అది కాకుండా ఇప్పుడు కొత్తగా ఇవి వచ్చినాయా?
ఆహా! లేదండి. అది రాట్నం అండి. అది ఉన్నదండి. అది లేనిది ఇది లేదండి.
అది ఉందండి. ఆహా, అది ఉంటదా?
అది కావ అది ఉంటేనే ఈ కండ్లు వస్తాయండి రాట్నం.
రాట్నం మీద కండీలు చుట్టాలండి.
రాట్నం మీద కండ్లు చుట్టాక అప్పుడు దీని మీదకి వస్తుందండి. ఆ కండ్లు దీంట్లో పెట్టాలండి.
ఇదన్నీ మిషనరీ కదండి, చేత్తో చేసిన చెక్కలదే.
అవునండి. చేత్తో చేసినయని.
చీరలు చే అసలు మంచి టెక్నాలజీ అండి అసలు ఇది. బుల్లెట్ వెళ్ళినట్టు వెళ్తుందండి లోపల ఉన్న నీడిలో.
<giggles>
నీడిలే కదండి అది, నాడా.
నాడి అంటారండి. నాడి.
ఎంతమంది అండి మీకు పిల్లలు?
పాప బాబునండి.
ఏం చదువుతున్నారు?
అమ్మాయి పెద్దదండి. పాప డిగ్రీ చదువుతుంది ఫస్ట్ ఇయర్ అండి. బాబు అయితే సెవెంత్ క్లాస్ అండి.
మీ పిల్లలకు కూడా నేర్పుతారా ఇది?
లేదండి, నేర్పమండి. ఏమి ఏమి రాదండి.
<laughs>
పాప నుంచి మా కష్టం ఇంకా వాళ్ళు పడకూడదని ఇంక వాళ్ళని చదివించుకుని మామూలుగా ఏదైనా చిన్న జాబ్ ఏదైనా చేసుకుంటారని చదివిస్తున్నామండి.
ఉమ్. ఉమ్.
ఏమి రాదండి దీన్ని నేయడం వల్ల. ఏదో మనం ఏదో వంశపరంగా ఏదో నేస్తున్నాం అంతే అంతే.
అదే వంశపారంపర్య వృత్తి అని కనీసం వాళ్ళకి ఇది చూపించారా?
కానీ చేనేత మరి చీరలంటే ఒక ప్రత్యేకత ఉన్నది కానండి, నేసుకుంటే డబ్బులు అయితే ఏమి రావండి.
అవునండి. ఉమ్.
బతకడానికి అయితే ఏమీ సరిపోదండి. ఏదో తినడానికి అలా వెళ్ళిపోద్దండి అంతే.
ఉమ్.
ఇప్పుడు చదివించాలన్నా కూడా చాలా కష్టమండి. మేము నేత నేసి చదివించాలంటే చాలా కష్టమండి ఇప్పుడు.
అవును. ఉమ్. ఇది ఇలానే మీరు అంటూ ఉండాలి కదండి. హ్యాండ్ పెయిన్ అని, షోల్డర్ పెయిన్ అని వచ్చేస్తూ ఉంటాయి కదండి.
అవును. అవును. వస్తాయండి. సాయంత్రం అయ్యేటప్పటికి నొప్పులుగానే ఉంటాయండి. కానీ మనకి తప్పదు కదండి మరి.
ఆ. ఈ ఇందులో ఇది కిందకి ఇలానే ఉంటదండి.
ఇది ఇంకా తేలికండి ఇది. ఇప్పుడు ఇది ఇంకా తేలికండి ఇది.
ఉమ్.
అదే మనకి ఈ అంచులు కడ్డీ వస్తుంది చూడండి జరి, అదే వర్క్ వచ్చింది అనుకోండి, శారీలో వర్కులు వస్తాయి చూడండి జరి మీద నెమిళ్ళని పువ్వులు కింద అవి వస్తాయండి.
ఉమ్. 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 అవి కూడా నేస్తారా మీరు?
కాకపోతే అది మిషన్లు ఉంటాయండి దానికి మళ్ళీ ప్రత్యేకించి.
ఆహా.
మగ్గం మీద మళ్ళీ మిషన్లు అయ్యి అర పైన అది తగిలించుకుని తాళ్ళు అవి కట్టుకుని ఆడ కట్టుకుని చేస్తే అది ఇంకా బరువు అండి.
ఉమ్.
ఇది ఇంకా తేలిక.
ఉహుహు.
ఇది నేయడమే ఇంకా బరువు అనుకుంటే అది ఇంకా బరువు అండి.
ఎలాంటి డిజైన్ నేసేస్తారండి?
నేసేచ్చండి.
నేసేయొచ్చండి.
అది పర్ఫెక్ట్ గా అది ఇక్కడే వస్తుందని ఒక ఐడియా మీకు ఎలా వస్తుందండి?
ఇక్కడ మేము అదే అడ కట్టుకుంటామండి, దారాలతో అడ కట్టుకుని ఈ ఫ్లవర్ ఇక్కడ రావాలి, ఈ ఫ్లవర్ ఇక్కడ రావాలని మనం అడ కట్టుకుంటేనే వస్తుందండి అది.
తెలియట్లేదు అంటే ఇలా ఆహా. ఇదిగోండి నెయ్యడం కోసం ఇక్కడ దారం పెడుతున్నారు, అదే తిరుగుతుంది అటు ఇటు ఇందాక నుంచి.
<laughs>
ఇప్పుడు
పైటంచుకి మారుతున్నాను. ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ ఇలా మనం ఇలా పెట్టుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు
ఆహాహా.
బ్లౌజ్ కట్ చేసేసుకుంటే శారీ మనకి వచ్చేస్తుందండి.
అలా తడుపుకోవాలా అన్ని దారాలు?
కండ్లు తడుపుకుంటే నేత బాగా వస్తుందండి.
ఉహు.
పొడి కండ్లు వేస్తే నేత బా రాదండి, నుడత నుడత కింద ఉంటుంది. అదే తడి కండ్లు అయితే సాఫ్ట్గా ఉండి పోగు బాగా వస్తుందండి, నేత కూడా బాగుంటుందండి.
ఉమ్. ఇంకా చేతులు అలా అంటూనే ఉండాలండి.
అంటానే ఉండాలండి.
ఏం లేదండి, ఇప్పుడు రోజువారీ జీవితంలో జస్ట్ ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకే వెన్ను పూసల అవి ఇవి అరిగిపోయినాయి అంటున్నారు కదా.
అవునండి.
మీరు ప్రొద్దులేసి ఇంట్లో పని చేయాలి, మళ్ళీ ఇది చేయాలి, ఇది ఇంక ఇలా అంటానే ఉండాలి కదా.
అవునండి. ఇంకా అలాగని ఇంకా అలా అలా అవునండి. ఇంకా అంటానే ఉండాలి.
ఉమ్.
ఏదో ఒక రెండేసి గంటలు నేసి మళ్ళీ కాసేపు కూర్చుని ఒక గంట అలా నేసి మళ్ళీ కాసేపు కూర్చుని అలా చేస్తా ఉండేది.
ఉమ్. కళ్ళు కూడా ఫోకస్ ఉండాలి కదండి.
అవునండి. కళ్ళు కూడా ఉండాలి. మాకు కళ్ళు కూడా త్వరగానే మసకొచ్చేస్తుందండి.
ఆ
ఒక నలభై ఐదు సంవత్సరాలకి ఈ వర్క్ చేసే వాళ్ళకైతే కంపల్సరీ మసకొచ్చేస్తుందండి.
అవునండి, ఎందుకంటే ప్రతిదీ గమనించాలి.
అంటే ఒక అవునండి. దిష్టి అంతా మన కళ్ళు మీద ఎక్కువ దిష్టి పెట్టాలండి.
ఉమ్. ఎక్కడ చిన్న మైనస్ అయినా మళ్ళీ చీర అంతా ఇబ్బంది అవుతుంది.
పోద్దండి. అవునండి.
ఇప్పుడు నుంచి వేరే చీర నేస్తున్నారు.
శారీ మొదలు పెట్టానండి. పళ్ళు
ఉహు.
అంతేండి.
మర్చిపోయి నేసారు అన్నారు కదా, అది మీ సొంత ఖర్చులతో నేసారు అని విన్నాను.
అవునండి. అవునండి. మేము మా సొంత ఖర్చుతోటే నేసామండి. ఎర్రకోట మీద ఎగరేయాలన్న ఉద్దేశంతో ఆయన తయారు చేయాలని మొదలు పెట్టారండి.
ఉమ్.
తయారు చేసామండి. అప్పుడే ఏడు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఎనిమిదో సంవత్సరం మొదలైపోయింది. నాలుగు సంవత్సరాలు నేసామండి మేము జాతీయ జెండా.
ఉమ్. అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయిందా?
కంప్లీట్ అయిపోయిందండి.
ఆ జెండాను రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రధానమంత్రి అందరూ అన్ని రకాల రాజకీయ నాయకులు చూశారు కదండి, అయినా సరే మీ ఎటువంటి స్పందన కలగలేదా?
అవునండి. లేదండి. మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే వాళ్ళు చూస్తున్నారండి ప్రస్తుతానికి. అప్పుడు వెళ్ళేటప్పుడు టయానికి చూస్తున్నారు, ఓకే బాగానే ఉంది పర్లేదని అంటున్నారు. అక్కడ వరకే అవుతుందండి, దానికి మించి ఇంక అవ్వట్లేదండి.
ఉమ్.
అది ఏంటన్నది ఎలా తయారు చేశారన్నది వాళ్ళు గుర్తించట్లేదండి.
ఉమ్.
అది ఏంటంటే మామూలుగా జాతీయ జెండా అంటే మూడు రంగులు నేసి అది కుట్టకుండా కుట్టేసి నేస్తారు చూడండి, ఏ కలర్కి ఆ కలర్ ఆహ్, నేసేసి అయి కుడతారండి.
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే అశోక చక్రం ముద్రేస్తారండి. అలా లేకుండా మేము నేతలోనే వచ్చేలాగా అల్లికతో నేసామండి అది.
అవునంటండి.
ఒక ఒక దారానికి ఒక దారం లింకేసుకుంటా మూడు కలర్లు కుట్టకుండా నేసామండి.
ఉమ్. ఉమ్.
అశోక చక్రం కూడా ప్రింట్ లేకుండా మేము చేత్తోనే వర్క్ చేసామండి.
ఉమ్.
చాలా ప్రత్యేకమంగా ఉంటదండి అది. కానీ మేము చెప్పేది వాళ్ళకి అర్థం కావట్లేదో ఏంటో తెలీదు కానండి, గుర్తింపయితే వచ్చింది కానీ అంతవరకే అండి.
ఉమ్.
మేము ఎర్రకోట మీద ఎగరేయాలి, లేకపోతే అరుదైన జాతీయ జెండాగా గుర్తించాలని అడుగుతున్నామండి.
ఉమ్.
కానీ ఆళ్ళకి ఇంకా ఏం అవ్వలేదండి. ప్ర
ఎంతో ప్రేమతో నేసిన జెండా కదండి అది.
అవునండి. అవునండి.
ఆ ఇది కూడా దేశభక్తే, మరి దీన్ని కూడా గుర్తించాలి కదా.
అవునండి. మరి అది ఏం జరుగుతదో చూడాలండి. ఎందుకంటే
ప్రస్తుత రోజుల్లో దేశభక్తి నిజంగానే కనుమరుగైపోతుంది.
ఇప్పుడు
మీ రోజువారీ, మీకు చాలా చిన్న కుటుంబం, ఆర్థికంగా కూడా చాలా తక్కువ, అలాంటిది అన్ని వదులుకొని ఆ ఎంతో ఇష్టంగా జాతీయ జెండాని నేసారు కదండి.
అవునండి. మేము నాలుగు సంవత్సరాలు చేసామండి దాన్ని. అవునండి. ఫస్టు నాలుగు ఇంటూ ఆరు తయారు చేసామండి. చిన్నది ఇంత సైజండి ఇది పన్నా.
ఉమ్.
తర్వాత పెద్దది ఎర్రకోట మీద ఎగరేసే సైజండి అది.
ఉమ్.
ఎనిమిది ఇంటూ పన్నెండు అండి. అంటే దీనికి డబుల్ వస్తదండి.
ఉమ్.
ఈ మగ్గానికి ఇంకా డబుల్ ఉంటదండి అది.
ఉమ్.
పెద్దది తయారు చేసాను, చూపిస్తానండి తర్వాత.
ఉమ్.
అది చేయడానికి కూడా ముగ్గురు మనుషులు కావాలండి.
ఉమ్.
హ్మ్. ఒక ఒక ఒకట ఒకళ్ళు కూర్చుని, ఒకళ్ళు ఇక్కడ, ఒకళ్ళు ఇక్కడ అలా కూర్చుని ఏ దారానికి ఆ దారం లింకేసుకోవడానికి మనిషి కావాలండి అది.
ఆహా.
ముగ్గురు మనుషులు పెట్టి మేము నాలుగు సంవత్సరాలు శ్రమ చేసామండి దానికి. ఎలా అయినా గుర్తిస్తారని మేము ఎదురు చూస్తున్నామండి ప్రస్తుతానికైతే.
దానికి ఖర్చు కూడా చాలా ఎక్కువే అయిందని విన్నామండి.
అవునండి. మేమే సొంతంగా పెట్టుకొని తయారు చేసాం. ఖర్చు గురించి కాదు కానండి, మేము అతుకులు లేకుండా తయారు చేయాలి, మనకి గవర్నమెంట్‌కి ఇవ్వాలి అన్న ఎర్రకోట మీద ఎగరేయాలి.
ఉమ్. ఉమ్.
ఒకసారైనా సరే పింగళి వెంకయ్య గారి స్ఫూర్తితో ఒక్కసారైనా ఎర్రకోట మీద ఎగరేయాలన్న స్ఫూర్తితో తయారు చేసామండి.
ఉమ్. ఉమ్.
ఏం జరుగుతుందో చూడాలండి. ఆల్రెడీ అందరికీ తెలుసండి.
మీ ఆశ అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది, ఎందుకంటే చేసిన పని చాలా మంచి ఉద్దేశంతో చేశారు.
ఎ అవునండి.
ఇదండి జాతీయ జెండా గురించి. అమరావతి గారి గోడు అమరావతి వరకు వినిపించాలండి. ఖచ్చితంగా ఆ వీళ్ళు తయారు చేసిన జాతీయ జెండా ఎర్రకోట మీద ఎగరవేయాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అంతేకాదండి, మనం అందరం కూడా కలిసికట్టుగా చేనేతను ప్రోత్సహించాలి. ఆ అమరావతి గారు నేసిన చీరలు కూడా మనందరం కూడా, అంతే కదండి, మనందరం కూడా చేనేతను ప్రోత్సహించాలి. చేనేత నేత మీద నేసిన చీరలన్నీ కూడా మనం కొని ఈ అమరావతి గారు లాంటి వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే చాలా కష్టం, ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. మనం జస్ట్ ఇలా చూసి అలా షాప్ లో కొంటాం, ఆ మిషన్స్ తో తయారు చేసింది వేరు, ఇలా మగ్గాల మీద నేసింది వేరు. మన పూర్వీకులందరూ కూడా ఇలా మగ్గాల మీద నేసిన చీరలు మాత్రమే, వస్త్రాలు మాత్రమే వినియోగించే వాళ్ళు. ఇప్పుడు ఈ గ్రామంలో ప్రతి ఇంటికి ఇలా మగ్గాలు అనేవి ఉండేవి. ప్రతి ఇంటి ఆచంట వేమవరం అంటే ఆ మొదటిగా గుర్తొచ్చి చేనేత కార్మికులు. ఈ రోజు ఇప్పుడు ఆచంట గ్రా వేమవరంలో సగానికి సగం పైనే జనాభా ఈ వృత్తిని వదిలేశారు. ఎందువల్ల అంటే వారికి గిట్టుబాటు ధర లేదు.
సో వేరే వేరే పనులు, కూలి పనుల కన్నా వెళ్ళిపోవడానికి సిద్ధపడతారు, కానీ చేనేత అయితే మొత్తం వదిలేస్తున్నారు. ఉండగా రాబోయే రోజుల్లో అయితే మొత్తం చేనేత అనేది కనుమరుగైపోతుంది. అలా అవ్వకుండా ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చూడండి, ఎలా ఇంకా చేనేతని వదలలేదు చూసారా, దీని మీద ప్రేమతో, వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఈ వృత్తి మీద ప్రేమతో. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఈ వస్త్రాలు, చేనేత వస్త్రాలు అనుకొని వారికి మనం ప్రోత్సాహాన్ని అందించాలి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.